Kondapochamma టెంపుల్కి అయితే వెళ్తున్నాం. Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనం కొమురవెల్లి మల్లన్నకి అయితే వెళ్తున్నాం టెంపుల్ దగ్గరికి. మేము మావాడు నేనైతే వెళ్తున్నాం. హాయ్. కొమురవెల్లి మల్లన్న, హైదరాబాద్ టు కొమురవెల్లి మల్లన్న.
కొమురవెల్లి మల్లన్నకి జై.
అక్కడ జై. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి షామీర్పేట చెరువు దగ్గరికి అయితే వచ్చినాం.
షామీర్పేట వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి.
మనం ఓఆర్ఆర్ దిగి షామీర్పేటలో అయితే దిగినాం.
వాటర్ అయితే ఫుల్.
కీసర్లు ఎక్కి షామీర్పేటలో దిగినాం. ఇప్పుడైతే షామీర్పేట చెరువు చూడండి, వాటర్ అయితే చెరువు నిండా అయితే వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి, చాలా వాటర్ ఉన్నాయి. ఇక్కడైతే కట్టమైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ గిట్ట బోనాలు చేస్తారు చేసే వాళ్ళు ఉంటే. ఇక్కడ కట్టమైసమ్మ టెంపుల్. మనకి టెంపుల్కి రానికి, కొమురవెల్లి మల్లన్న టెంపుల్ రానికి జేబీఎస్ నుంచి అయితే బస్సెస్ ఉంటాయి. చీరాల బస్సు కానీ కొమురవెల్లి బస్సులు కానీ ఉంటాయి. అక్కడ టెంపుల్ కమాన్ దగ్గరనే తీస్తే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హైవేలో ఉన్నాం మనం.
కొమురవెల్లి మల్లన్న టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. స్ట్రైట్ వెళ్తే సిద్దిపేట రైట్
మనం హైవే నుంచి ఇక్కడ సిద్దిపేట రోడ్ పోతుంది. స్ట్రైట్ వెళ్తే మనం హైదరాబాద్కి వెళ్ళి వచ్చినా సిద్దిపేటకి వెళ్ళి వచ్చినా ఇక్కడైతే దిగచ్చు.
వచ్చేసి కొమురవెల్లి మల్లన్న. ఇక్కడ బస్ హైవేలో ఇక్కడ బస్ ఎక్కి ఇక్కడ ఆటోస్ ఉంటాయి.
కరీంనగర్ పోయే బస్సులు, సిద్దిపేట పోయే బస్సులు అయితే ఇక్కడ దిగి ఇక్కడ నుంచి అయితే ఆటోలు అయితే వెళ్ళొచ్చు.
ఆటోస్ దిగి రెండు రోడ్లు ఉంటాయి.
ఆటోలు అయితే ఇక్కడ నుంచి అవైలబుల్ ఉంటాయి.
అక్కడ కొంచెం ముందుకెళ్ళి
బస్సు అయితే ఇంకో రూట్ వెళ్తుంది. రెండు రూట్లు ఉంటాయి మన కొమురవెల్లి మల్లన్నకి వెళ్ళడానికి దారులు.
ఆటోస్ ఉంటాయి. మల్లన్నకి జై.
మేమైతే ఇట్లా హైవే పొంటి వచ్చి ఇక్కడ నుంచి అయితే ఆటోలు చూడండి చాలా ఉన్నాయి. ఇక్కడైతే అండర్ గ్రౌండ్ ప్రాసెస్ అయితే చేసిర్రు. పైన ట్రైన్ పోతుంది, కింద అండర్ గ్రౌండ్ ఉంది. రెండు రూట్ల ఇట్లనే ఉంటది. బస్సు వచ్చేది అయితే ఇంకో రూట్లో అయితే వస్తుంది.
ట్రైన్
మన జేబిఎస్ నుంచి వస్తే, జేబిఎస్ నుంచి వస్తే వేరే రూట్ అయితే వస్తుంది. కరెక్ట్ కమాన్ దగ్గరనే తీస్తుంది మనకి. మనం కొండపోచమ్మ టెంపుల్కి వెళ్తుంటే మనకి ఆ రూట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం హైవేలకి వెళ్ళైతే వచ్చినాం ఇక్కడ నుంచి అయితే. ఇప్పుడు ఆ కొండ కనిపిస్తుంది కదా, కొండ దగ్గర కొంచెం ముందుకు పోతే మనకి మల్లన్న టెంపుల్ వస్తుంది.
కనిపిస్తుంది. అక్కడ రైట్ సైడ్ పోవాలి మనం.
ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి.
వస్తాం.
5-6 కిలోమీటర్లు ఉంటుంది బైపాస్ నుంచి అయితే. మనకి 1 o'clock అయితే గుడి బంద్ అవుతుంది. 12:30 వరకు అయితే వస్తే 1 o'clock బంద్ అయిపోతుంది. మళ్ళీ 4 o'clock అయితే ఓపెన్ అవుతుంది టెంపుల్ వచ్చేసి.
మా ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే గంటం బావులు వచ్చింది.
మనకు వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్లో పార్కింగ్ ఉంటుంది.
పార్కింగ్ పెట్టుకోవాలి.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. చాలా పెద్ద పార్కింగ్ ఉంటుంది. ఇట్లా వస్తే కార్స్ కానీ బస్సులు కానీ ఇట్లా వచ్చినా కానీ ఇక్కడైతే ఆటోలు అయితే దింపేస్తాయి. ఇక్కడ వరకు అయితే వస్తాయి టెంపుల్ వరకు. ఇక్కడ నుంచి కొంచెం ముందు వాకబుల్ డిస్టెన్సే. ఇప్పుడు మేమైతే కార్ అయితే అక్కడ పెట్టేసి బై వాక్ అయితే చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడైతే ఈ రోజు అయితే ఖాళీగా ఉంది. చూద్దాం ముందుకు వెళ్ళాక ఎంత దర్శనం ఎంత టైం పడుతుంది. ఇక్కడైతే ఒక కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు చూడండి, టెంపుల్కి సంబంధించింది.
అది ఉంటుంది ముంగట టెంపుల్, ఈడేమో కడుతుంది.
ఇప్పుడు వచ్చి ఇట్లా వస్తుంటే మనకి పైన ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడైతే బోనాలు ఇటు ఎక్కిస్తారు. ఇక్కడ చూడండి షాపులు అయితే. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. షాపులు అయితే అన్ని ఖాళీగా ఉన్నాయి చూడండి. జనాలు అయితే ఎవ్వరు లేరు. వీకెండ్స్లో వస్తే మాత్రం చాలా రష్ ఉంటుంది. ఇప్పుడు మేమైతే ట్యూస్డే రోజు అయితే వచ్చినాం. ఇక్కడైతే చెప్పులు లగేజ్ అయితే ఇక్కడైతే పెట్టుకోవచ్చు. మనకి సెల్ ఫోన్ గిట్ట లోపలికి అయితే తీసుకొని ఇయ్యరు. సెల్ ఫోన్ వచ్చేసి కొంచెం ముందుకైతే పెట్టుకోవాలి. సెల్ ఫోన్కి అయితే 10 రూపాయలు తీసుకుంటారు ఒక సెల్ ఫోన్కి. ఇక్కడ చూడండి మల్లన్న టెంపుల్ మెయిన్ కమాన్ ఇట్లకెళ్ళి దర్శనం పోనీకి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి సెల్ ఫోన్స్ లగేజ్ అయితే పెట్టుకోనికి అయితే అవైలబుల్ ఉంటుంది. అక్కడ ఒక చిన్న డబ్బా కనిపిస్తుంది కదా, అది సెల్ ఫోన్ పెట్టుకోనికి అనమాట. సెల్ ఫోన్ అయితే 10 రూపీస్ తీసుకుంటారు. ఇప్పుడైతే మనకి లోపలికి అయితే సెల్ ఫోన్లు అయితే తీసుకొని సెలవు. ఇక్కడైతే చెకింగ్ అయితే చేస్తారు చూడండి. ఇక్కడైతే మనం దర్శనం లోపలికి అయితే వెళ్తున్నాం. కొద్దిగా రిక్వెస్ట్ చేసి ముందు దాకైతే వీడియో అయితే తీసిన. ఇక్కడైతే ఫుల్ చెకింగ్ అయితే నడుస్తుంది.
దర్శనం అయిపోయి మేము వెళ్ళిపోతాం.
ఇంతకుముందుకైతే వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ అంతకుముందుకు మధ్యలో వచ్చినప్పుడు అయితే ఏం లేకుండే. ఇక్కడైతే ముందు గంగిరేవి చెట్టు ఉంటుంది. చెట్టు కింద గుడి ఉంటుంది, చిన్న గుడి ఉంటుంది. ఆ గుడి చుట్టూ తిరిగేసి మనం లోపలికి అయితే వెళ్ళాలి.
లోపలికైతే ఫోన్ అలౌడ్ లేదు.
ఇక్కడ పటాలు గిట్ట వేస్తుంటారు.
దర్శనం అయిపోయినాక వచ్చి ఒక ఫోటో దిగుదాం.
పూజలు మొక్కుబడి ఉన్న వాళ్ళు పటాలు వేసుకొని పూజలు అయితే చేపిస్తారు.
గంగిరేవి
ఇక్కడ గంగిరేవి చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బంతి పూలు ఉంటాయి. ఆ చెట్టు పైన వేస్తారు చాలా మంది అయితే.
దర్శనానికి అయితే
10 రూపాయలకు ఒక దండ. ఇప్పుడు ఆ చెట్టు పైనకైతే వేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఇదే మెయిన్ దర్శనం.
వెళ్ళాలి దర్శనం.
ఒక 10-15 నిమిషాలు అయితే దర్శనం అయితే అయిపోతుంది మనకి. ఇక్కడైతే మొక్కేసి లోపలికి అయితే వెళ్దాం మనం. జనాలు ఇప్పుడైతే చాలా తక్కువ. జాతర టైంలో అయితే చాలా రష్ ఉంటుంది. మనం ఇప్పుడైతే ఇక్కడ గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టేసి లోపలికి అయితే వెళ్తాం. ఈ చెట్టు చాలా పురాతనమైన చెట్టు. గంగిరేవి చెట్టు అనేది చాలా ఏళ్ళ నుంచి అయితే ఇక్కడనే ఉంది.
ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది. ఇట్లా దర్శనం అయిపోయినాక బయటకు వచ్చినాక కొబ్బరికాయలు అయితే కొట్టినాం. అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళి అయితే దర్శనం అయిపోయినాక ఇట్లా అని బయటకి అయితే వస్తాం మనం.
దర్శనం అయిపోయింది కంప్లీట్. 10 నిమిషాలు.
కొమురవెల్లి మల్లన్నకి జై.
జై. మంచి దర్శనం అయితే అయిపోయింది కంప్లీట్. బయటికి రావాలంటే ఇట్లనే. చలో రైట్.
ఇప్పుడైతే ఇట్లా మెట్లు దిగి వచ్చినాక మనం ముందుకి రైట్కి వెళ్తే మనకి లడ్డు కౌంటర్ అయితే ఉంటుంది. అట్లా అని వెళ్ళి ఇట్లా అని అయితే వచ్చినాం మనం. మనకి ఇట్లా మెట్లు దిగి రాగానే రైట్ సైడ్కి వెళ్తే మనకి లడ్డు ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. ఇంతకుముందుకైతే ఇక్కడ ఉండే పాతది, ఈ గుడి కానుకొని మెట్ల కానుకొని ఉండే, ఇక్కడ తీసేసి ఇక్కడైతే కట్టిరు కొత్తగా.
ప్రసాదం కౌంటర్ ఇక్కడ.
చాలా రోజులు అయింది, కొత్తగా ఏం లేదు, చాలా రోజులు అయింది కట్టి.
పులిహోర తీసుకో.
అప్పుడు ఫస్ట్ ఉన్నప్పుడు అక్కడనే ఉండే. ఇప్పుడైతే ఇక్కడ ప్రసాదం కౌంటరు, మనకి అభిషేకం లడ్డు అన్నీ ఇక్కడైతే అమ్ముతారు మనకి. అభిషేకం లడ్డు వచ్చేసి 100 రూపాయలు, పులిహోర వచ్చేసి 20 రూపాయలు, లడ్డు వచ్చేసి 25 రూపాయలు. ఇప్పుడైతే మేమైతే లడ్డు పులిహోర అయితే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి గదులకు సంబంధించింది పటాలకు టికెట్లు, బోనాలకి టికెట్స్, ప్రసాదం కౌంటర్ అన్ని ఇక్కడైతే మనకి అవైలబుల్ ఉంటుంది. ఈ కౌంటర్ల దగ్గర అయితే అన్నీ అయితే ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకోవాలి. పూజ చేసేనికి, కారు పూజ చేయడానికి ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి.
మొక్కుబడి టికెట్ కనిపిస్తుంది.
ఇప్పుడు మనం అయితే గుండం దగ్గరికి అయితే వెళ్తున్నాం. గుండంలో వాటర్ ఉన్నాయా లేవా చూద్దామని. ఇట్లా వస్తే బస్సు రూట్ అయితే అక్కడ కొంచెం ముందు కమాన్ ఉంటుంది. ఆ కమాన్ దగ్గర అయితే ఆపుతారనమాట. అక్కడ నుంచి ఇక్కడ వాకింగ్ చేసుకుంటూ రావచ్చు. బై వాకబులే ఉంటుంది, దగ్గరనే ఉంటుంది మనకి.
దర్శనం. ఇది గుండం, గుండంలో నీళ్ళు
ఇప్పుడు వచ్చేసి గుండం చూడండి, ఇక్కడైతే గుండం ఉంటుంది. గుండంలో అయితే వాటర్ ఉన్నాయా లేవో చూద్దామని వచ్చినాం.
ఇవి చాలా ఉన్నాయి.
అక్కడ ముందుకు కనిపిస్తుంది కదా ఎల్లో కలర్, అది వచ్చేసి తలనీలాలు అయితే ఇస్తారు మనకి. మొక్కుబడి ఉంటే అక్కడ తలనీలాలు తీసేసి ఇక్కడ గుండంలో అయితే స్నానం అయితే చేసేసి పోతారు. ఇప్పుడైతే గుండంలో అయితే వాటర్ అయితే లేవు ప్రస్తుతానికి అయితే. అక్కడైతే రూమ్స్ ఉన్నాయి.
ఇక్కడ వాటర్
ఇక్కడ రూమ్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయి మనకి.
అక్కడ తల
ఇక్కడైతే వాటర్ అయితే లేవు, చూసేసి ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం.
గుండంలో వాటర్ అయితే లేవు.
మనకి టెంపుల్ దర్శనం దిగి రాగానే ఎదురుగానే గుండం ఉంటుంది మనకి. అక్కడ పైన చూడండి,
పైన.
దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొండపోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. కొండపోచమ్మ లెఫ్ట్, ఇక్కడ నుంచి లెఫ్ట్ ఇట్లకెళ్ళి ఇటు రావచ్చు మన హైదరాబాద్కి వెళ్ళి వస్తే. కొండపోచమ్మ లెఫ్ట్ పోవాలి. ఇంకా విగ్రహం కాడి నుంచి లెఫ్ట్. కొమురవెల్లి మల్లన్న దర్శనం అయిపోయిందంటే ఇక్కడ కొండపోచమ్మ దగ్గరికి వచ్చి కౌస్ తినే వాళ్ళు ఉంటే ఇక్కడ కొండపోచమ్మ దగ్గర బోనం ఎక్కించి ఆటలు కోసుకొని ఇక్కడ తింటారు. కానీ స్టార్ట్ ఇవన్నీ ఇక్కడ కౌస్ అన్నీ నడుస్తాయి. ఇక్కడ మొత్తం అందరూ వండిస్తారు. ఇక్కడ హోటల్స్ అన్నీ ఉన్నాయి కదా, అందరూ అయితే వండిస్తారు. ఇక్కడ టెంపుల్ అయితే కొంచెం ముందుకు ఉంటుంది, తక్కువ ఇవాళ అయితే పబ్లిక్. జాతర అప్పుడైతే ఫుల్ ఉంటుంది ఇదంతా. రూమ్స్ గిట్ట ఉంటాయి ఇక్కడ, మనం వండి తినేసి గిట్ట వెళ్ళొచ్చు. రూమ్స్ 100-200 రూపీస్ ఇస్తే రూమ్ ఇస్తారు మనకి. సీజన్ బట్టి ఉంటుంది. మేము చాలా రోజులు అయింది రా, కానీ చాలా రోజులు అయింది. అప్పుడప్పుడు వస్తుంటేనేమో కొమురవెల్లి మల్లన్న దర్శనం చేసుకొని అయితే వెళ్తాం ఎప్పుడైనా.
చెట్టు కనబడేది గుడి.
చెట్టుగాడిపోయేది గుడి, ఇదే గుడి. పోయి దర్శనం చేసుకొని వద్దాం. ఇదే గుడి.
ఇప్పుడైతే కొండపోచమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. అక్కడ మల్లన్న దగ్గర దర్శనం చేసుకొని ఇక్కడ కొండపోచమ్మ దగ్గర ఆటలు కానీ కోళ్ళు కానీ కోసుకొని అయితే ఇక్కడైతే బోనం అయితే ఎక్కించి బియ్యాలు పోసి ఇక్కడైతే కోసుకొని తింటారు కోళ్ళు కానీ. ఇప్పుడైతే దర్శనంకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వేరే వాళ్ళు అయితే కోళ్ళు పట్టుకొని అయితే వచ్చారు. మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇట్లా కోళ్ళు పట్టుకొని మేక కానీ కోళ్ళు కానీ కోస్తారు. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం, లోపలికి అయితే వెళ్తున్నాం. మెట్లు ఉంటాయి, కొద్దిగా పైకి ఉంటుంది అమ్మవారు వచ్చేసి. తొందరనే అయిపోతుంది ఇక్కడ దర్శనం. ఇక్కడ వచ్చేసి టైమింగ్ అనేది ఏముండదు, గుడి బంద్ ఉండేది, టైమింగ్ అనేది ఏముండదు, గుడి ఓపెన్ ఉంటుంది. ఇక్కడైతే మనం లోపలికి అయితే వెళ్తున్నాం, దర్శనం చేసుకొని వద్దాం. దర్శనం అయితే అయిపోయింది. ఒక్క 5 మినిట్స్లో అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. బయటికి అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంది. ఇక్కడైతే అమ్మవారికి అయితే బియ్యాలు అయితే పోస్తుంటారు. ఇక్కడ ఈ లోపలైతే వడి బియ్యం అయితే పోస్తుంటారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ గుడి ఉంటది, చిన్న విగ్రహం ఉంటది. అక్కడైతే అమ్మవారికి అయితే బియ్యాలు అయితే ఇప్పుడు వచ్చేసి ఈ లోపలైతే బియ్యాలు అయితే పోస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది అయితే బియ్యాలు పోస్తారు ఇక్కడ. లోపలైతే అమ్మవారు ఉంటది. అమ్మవారి దగ్గర అయితే బియ్యం అయితే పోస్తుంటారు. అక్కడ గుడి లోపలైతే పోయనియరు, చాలా తక్కువ. ఇక్కడైతే పోయనిస్తారు అనమాట. అక్కడ అమ్మవారు ఉంది. అమ్మవారికి ఎదురుగా అయితే బియ్యం అయితే పోస్తుర్రు వేరే వాళ్ళు అయితే. ఇప్పుడైతే మనం బయటికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంది. ఇక్కడ ఒక గుడి ఉంటది, చిన్న టెంపుల్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇట బియ్యాలు పోసేటోళ్ళు ఇక్కడ ఇట పోస్తారు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ రోజైతే చాలా జనాలు అయితే తక్కువ ఉన్నారు. జాతర అప్పుడైతే ఫుల్ ఉంటది.
అయిపోయింది దర్శనం.
దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్, మంచి దర్శనం.
ఖాళీగా ఉంది వాళ్ళ. కొండపోచమ్మ దర్శనం గిట్ట అయిపోయింది.
అయిపోయింది ఫ్రెండ్స్.
మనకి ఇక్కడ కొండపోచమ్మ దగ్గర అయితే వండుకొని తిననీకైతే చాలా అవైలబుల్ రూమ్స్ అయితే ఉంటాయి. లేదంటే రూమ్స్ తీసుకొని వాళ్ళు ఉంటే మనకి ఇక్కడ కొంచెం గార్డెన్ లెక్క ఉంటది. ఆ గార్డెన్లో కొంచెం అక్కడ తోట లెక్క ఉంటది. ఆ తోటలో అయితే ఒక ఛార్జ్ అయితే తీసుకుంటారు. మన సీజన్ బట్టి అయితే తీసుకుంటారు. 200, 300, 500 అట్లా తీసుకుంటుంటారు. ఇక్కడ మొత్తం ఇక్కడ రూమ్స్ ఉంటాయి, తోట ఉంటది. ఇట్లా తోటలు అయితే తోట చెట్ల కింద అయితే మనం కూర్చొని అయితే తిని వెళ్ళిపోవచ్చు. ఓ 200-300 ఇస్తే వాళ్ళు బాత్రూమ్ సీట్ అవైలబుల్ ఉంటది ఇక్కడ. మనకి హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటే ఇట్లా వండుకొని వచ్చి ఇక్కడైతే తిని ఇక్కడి నుంచి అయితే మనం బయలుదేరొచ్చు. ఇట్లా అన్ని తోటలే ఉంటాయి. కొంచెం ముందుకు వచ్చినాక అన్ని తోటలే ఉంటాయి. మీరు ఎవరైనా వస్తే మాత్రం ఈ తోటల్లో గిట తినేసి వెళ్ళొచ్చు. చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది.
అక్కడ తింటారు చూడ, వండుకోవచ్చు లేదంటే తినొచ్చు ఇక్కడనే. వాళ్ళు వండిచ్చినా కానీ ఇక్కడ తినొచ్చు మనం.
కొండపోచమ్మ సాగర్ రివర్ దగ్గరికి అయితే వచ్చినాం. గేట్స్ అయితే బంద్ చేసిర్రు. ఇప్పుడైతే మనకి మొత్తం క్లోజ్ చేసేసిర్రు, పోనిస్తలేరు పైనకైతే. కారు పోతుందేమో అనుకొని వచ్చినాం, కానీ ఇప్పుడైతే పోవట్లేదు. అక్కడైతే కారు అయితే పెట్టిర్రు. చాలా మంది అయితే పైకి అయితే ఎక్కిర్రు. చూద్దాం మనం గిట్ట, మీకోసం అయితే చూపిస్తాను. ఇక్కడైతే చెకింగ్ అయితే ఎవ్వరు లేరు. ఇప్పుడైతే ఇట్లా పైకి వచ్చినాక అయితే ఇట్లా డ్యామ్ ఇట్లా అయితే కార్స్ అయితే వెళ్తాయి. ఇప్పుడైతే కార్స్ అయితే రాణిస్తలేరు. అక్కడ జనాలు అయితే చాలా మంది అయితే నడుచుకుంటూ వెళ్తారు బ్రిడ్జి మీదకి వెళ్ళి అయితే. ఇక్కడ వాటర్ చూడండి, చాలా స్టోరేజ్ ఉంటాయి ఈ వాటర్ వచ్చేసి. మీకు ఇక్కడ వరకు చూపించడానికైతే వచ్చిన అనమాట. ఇంకా కార్ వెళ్ళినట్టు అయితే చాలా బాగుంటుండే. కార్ వెళ్తే మాత్రం కార్ అయితే ఇప్పుడైతే ఇక్కడైతే ఎవరిని అలౌడ్ అయితే చేయనిస్తలేరు. చాలా మంది అయితే నడుచుకుంటా ముందు దాకా అయితే వెళ్తారు. ఇక నేనైతే ఇక్కడ నుంచి అయితే చేసిన. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.